Hi friends, welcome back to our channel. మనకైతే ఏపీ రాష్ట్రంలో తల్లికి వందనం మరియు రైతు భరోసాకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చింది. దీని గురించి అయితే ఈ వీడియోలో మనం ఒక ఫుల్ క్లారిటీగా అయితే తెలుసుకుందాం. అయితే వీడియో చూసే ముందు మన ఛానల్కి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ రాష్ట్రం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ని అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక మనం వీడియోలోకి వెళ్తే మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే సూపర్ 6 పథకాలకు సంబంధించి మంత్రివర్గ భేటీలో చర్చించారు. అయితే ఈ 4 నెలల కాలంలో 3 హామీల అమలుకైతే నిర్ణయించారు. అయితే మనకు అధికారంలోకి వస్తే సూపర్ 6 అమలు చేస్తామని కూటమి నేతలు హామీ అయితే ఇచ్చారు. అయితే ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై అయితే అమలు చేస్తూ అయితే ఉన్నారు. కాగా తాజాగా తల్లికి వందనంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకాలను అయితే వచ్చే ఆర్థిక సంవత్సరంలో అమలు చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అయితే మనకు మంత్రులకు విధి విధానాలు ఖరారు బాధ్యతలను అయితే అప్పగించారు. అయితే మనకు తాజాగా జరిగిన ఏపీ మంత్రివర్గ భేటీలో సంక్షేమ పథకాలకు అమలుపైన చర్చ అయితే జరిగింది. అయితే అందులో భాగంగా సంక్షేమ పథకాలు హామీ ఇచ్చిన విధంగా అమలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే స్పష్టం చేశారు. అయితే అమలు కార్యాచరణ ఖరారు చేశారు. ఏప్రిల్ నుంచి ప్రారంభం కానున్న కొత్త ఆర్థిక సంవత్సరంలో అయితే మనకు ఒక్కొక్కటిగా అమలుకు నిర్ణయించారు. అయితే జూన్ నుంచి ప్రారంభం కానున్న విద్యా సంవత్సరం వేళ తల్లికి వందనం ఇవ్వాలని అయితే డిసైడ్ అయితే అయ్యారు. అయితే విద్యా సంవత్సరం ప్రారంభం వేళ ఈ పథకం అమలుకు నిర్ణయం తీసుకున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ పథకం కింద తల్లుల ఖాతాల్లో అయితే ఒక్కొక్కరికి 15,000 చొప్పున అయితే జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు జూన్లో ఈ పథకం అమలు చేయాలని నిర్ణయించారు. అయితే అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకు ఏటా 20,000 ఇస్తామని అయితే హామీ అయితే ఇచ్చారు. అయితే ఈ నిధుల కోసం రైతుల నిరీక్షిస్తున్నారు. అయితే కేంద్రం అమలు చేస్తున్న పిఎం కిసాన్ పథకం కింద ఇస్తున్న 6,000కు రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి 20,000 అయితే రైతుల ఖాతాలో జమ చేయాలని అయితే తొలుత నిర్ణయించారు. అయితే నిధుల లభ్యత చూసుకొని 3 విడతల్లో అయితే అమలు చేసే ఆలోచన పైన చర్చ అయితే జరుగుతుంది. అయితే మనకు వచ్చే ఆర్థిక సంవత్సరంలోనే ఈ పథకం కూడా అమలు చేయాలని అయితే తాజాగా అయితే నిర్ణయం తీసుకున్నారు. అయితే మే నెలలో రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు జమ కానున్నాయి. అయితే మనకు ఏప్రిల్ మరియు మే నెలల్లో మత్స్యకార నిధులను విడుదల చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. అయితే మనకు రెవెన్యూ సమస్యల పరిష్కారాన్ని వేగవంతం చేయడానికి ఏం చేయాలన్న దానిపై అయితే కేబినెట్లో చర్చ తరువాత కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే మనకు గతంలో ఆర్డీఓ స్థాయిలోనే అప్పీల్ చేసుకునే అధికారం ఉండేదని అధికారులు అయితే వివరించారు. అయితే మనకు వైసీపీ ప్రభుత్వంలో ఆర్డీఓను పక్కన పెట్టి డిఆర్ఓకు ఆ బాధ్యతలు అప్పగించారని వెల్లడించారు. దీని కారణంగా డిఆర్ఓలపై పని ఒత్తిడితో రెవెన్యూ ఫైళ్లు భారీగా పేరుకుపోతున్నాయని అభిప్రాయం వ్యక్తమైంది. దీంతో గతంలో మాదిరి ఆర్డీఓకే అప్పీల్ చేసుకునే అధికారాన్ని కట్టబెట్టాలని నిర్ణయించారు. అయితే టీడీపీ హయాంలో 2014-19 మధ్య నీరు చెట్టు పనులు చేసిన టీడీపీ సానుభూతి పరుల బిల్లులు చెల్లింపుకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. 2019 నాటికి ఉన్న ఇళ్ల బకాయిలు కూడా క్లియర్ చేయాలని నిర్ణయించారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.